వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలలో, ఆచార వ్యవహారాల్లో రహస్యంగా దాగి ఉన్న వైజ్ఞానిక రహస్యాలేంటో, సైంటిఫిక్ రీజన్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఋషులు చాలా తెలివైన వాళ్ళు. ఆచారాలు సంప్రదాయాలు పేరుతో అద్భుతమైన సైన్స్ మనకు అందించారు. ఆ సైంటిఫిక్ రీజన్స్ తెలుసుకుంటూ వాటిని ఆచరిస్తే ఆరోగ్యపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. మనం ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకున్నప్పుడు దేవాలయంలో పూజారి గారు మన శిరస్సు మీద shatagopam పెడతారు. ఆ shatagopam పెట్టినప్పుడు శటగోపానికి ఉన్నటువంటి విశిష్టత గురించి మనకు ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. దానిలో ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ కూడా తెలుసుకుని దేవాలయంలో shatagopam పెట్టించుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. shatagopam అంటే ఏంటి? మనం దేవాలయంలో భగవంతుడిని దర్శించినప్పుడు భగవంతుడికి సంబంధించిన పాదపద్మాలన్నీ కూడా వెండి లేదా రాగి లేదా ఇత్తడి లోహంతో చేసినటువంటి దాని మీద అలంకరింపబడి ఉంటాయి. దాన్ని మన శిరస్సు మీద ఉంచుతారు. దానికి shatagopam అనే పేరు ఎందుకు వచ్చింది? శటగోపాన్నే షడగోప్యము అనే పేరుతో కూడా పిలుస్తారు. దేవాలయంలో పూజారి గారు పెట్టే శటగోపాన్ని షడగోప్యము అంటారు. షడగోప్యము అంటే అర్థం ఏంటి? షడ అంటే ఆరు, గోప్యం అంటే రహస్యం. ఆరింటిని రహస్యంగా ఉంచాలి, ఆరింటిని వదిలేయాలని అర్థం. ఏంటి ఆరు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు. వీటిని అరిషడ్వర్గాలు అంటారు. ఈ అరిషడ్వర్గాలనే చెడు భావాలను రహస్యంగా ఉంచాలి, వాటిని వదిలిపెట్టేసేయాలి అని చెప్పటానికి సంకేతంగా శటగోపాన్ని షడగోప్యము అనే పేరుతో పిలుస్తారు. ఆరు అరిషడ్వర్గాలు, వాటిని వదిలిపెట్టాలి. అలాగే షడగోప్యము అంటే అర్థం ఏంటంటే రహస్యంగా కోరిక కోరుకోవటం అనే అర్థం కూడా ఉంది. గోప్యం అంటే రహస్యం. అంటే పూజారి గారి shatagopam శిరస్సు మీద పెట్టినప్పుడు మన మనసులో ఏదైనా కోరికుంటే గట్టిగా చెప్పకూడదు, రహస్యంగా మనసులో అనుకోవాలి. మీ మనసులో ఉన్న కోరికలు రహస్యంగా ఆ సమయంలో చెప్పుకోండి అని చెప్పటమే షడగోప్యము, శఠగోపము అనే పేరులో ఉన్న అంతరార్థం. కాబట్టి ఎప్పుడైనా పంతులు గారు దేవాలయంలో భగవంతుడిని దర్శనం చేసుకున్నాక మీ శిరస్సు మీద shatagopam పెడుతూ ఉంటే దాని మీద ఆ భగవంతుడికి సంబంధించిన పాదాల ముద్రలు ఉంటాయి. ఆ సమయంలో మీరు అరిషడ్ వర్గాలు వదిలేయాలి. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు ధర్మ మార్గంలో ఉన్నవి ఏవైనా రహస్యంగా మనసులో అనుకోవాలి.
అంతేకాకుండా ఈ శఠగోపం పెట్టేటప్పుడు కూడా ఒక శ్లోకం చెప్తారు. హిరణ్యగర్భాది సురాసురాణాం కిరీటమాణిక్య విరాజిత మండితాం శివస్య త్వత్పాద సరోజయుగ్మం మదీయమూర్ధానం అలంకరోతు అని ధర్మశాస్త్రంలో ఒక శ్లోకం చెప్పారు. అంటే ఏంటి ఈ శ్లోకంలో ఉన్న అర్థం? హిరణ్యగర్భాది సురాసురాణాం కిరీట మాణిక్య విరాజిత మండితం అంటే గొప్ప గొప్ప బ్రహ్మాండమైనటువంటి చక్రవర్తులు, రాజ్యాలు జయించిన వాళ్ళు, అద్భుతమైనటువంటి బంగారు ఆభరణాలు ధరించిన వాళ్ళు, మణులతో కూడినటువంటి కిరీటాలు పెట్టుకున్నటువంటి రాజులు, చక్రవర్తులు, వాళ్ళందరైనా సరే ఇక్కడ ఏం చెప్తున్నారు? మదీయ మూర్ధానం అలంకరోతు అంటున్నారు. హిరణ్యగర్భాది సురాసురాణాం కిరీట మాణిక్య విరాజిత మండితం శివస్య త్వత్పాద సరోజయుగ్మం మదీయ మూర్ధానం అలంకరోతు. అంత గొప్పవాళ్ళైనా సరే నీ పాద పద్మాలు శిరస్సు మీద పెట్టుకుంటున్నారు. నీ పాద పద్మాలకు అంతటి శక్తి ఉందని అర్థం. అంటే దేశాలు రాజ్యాలు జయించిన చక్రవర్తులైనా సరే, వాళ్ళ కిరీటాల్లో మణిమాణిక్యాలున్నా సరే శఠగోపం తెచ్చిపెట్టగానే ఆ భగవంతుడి పాద పద్మాలకు సంబంధించిన రూపు వాళ్ళ శిరస్సు మీద ఉంటుంది. అంత గొప్ప చక్రవర్తులైనా నీ పాద పద్మాలు శిరస్సు మీద పెట్టుకుంటున్నారు, నీ పాద పద్మాలు అంతటి గొప్పవి, మా కోరికలు నెరవేర్చు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి వీలైతే ఈ శ్లోకం కూడా మనసులో చదువుకుంటే చాలా మంచిది. భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల మనసులో కోరికలు నెరవేరుతాయి. ఇది శటగోపానికి సంబంధించి ధర్మశాస్త్రాలలో చెప్పిన విషయం. అరిషడ్వర్గాలు పోగొట్టుకోవటం, మనసులో రహస్యంగా కోరికలు చెప్పుకోవటం, ఆ భగవంతుడికి సంబంధించిన పాదపద్మాలు శిరస్సు మీద పెట్టించుకోవటం ద్వారా భగవంతుడి అనుగ్రహం పొందటం. అయితే దీనిలో అద్భుతమైన సైంటిఫిక్ రీజన్ కూడా దాగుంది. ఆ సైంటిఫిక్ రీజన్ ఏంటి? శఠగోపం ఏ లోహంతో తయారు చేస్తారు? వెండి లేదా రాగి లేదా ఇత్తడి, ఇలాంటి లోహాలతో తయారు చేస్తారు. ఈ లోహాలకి సైంటిఫిక్గా ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. దాన్నే ఎలక్ట్రో కండక్టివిటీ అంటారు. తెలుగులో వాహకత్వము అనే పేరుతో పిలుస్తారు. ఇంగ్లీష్లో ఎలక్ట్రో కండక్టివిటీ అంటారు. అంటే ఏంటంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని ఆకర్షించే గుణము ఈ లోహాలకు ఉంటుంది. దాన్నే ఎలక్ట్రో కండక్టివిటీ అంటారు. మానవ శరీరం విద్యుదయస్కాంత శక్తి క్షేత్రం. ఎప్పుడూ కూడా విద్యుత్ ఉత్పత్తి విసర్జనలు జరుగుతూ ఉంటాయి. అంటే మన శరీరంలో ఎప్పుడూ ఎలక్ట్రిక్ ఛార్జ్ డిశ్చార్జ్ అనేవి ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన శరీరంలో ఎక్స్ట్రా ఎలక్ట్రిక్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. దానివల్లే తలనొప్పి వస్తూ ఉంటుంది. మనం బాగా కష్టపడ్డప్పుడు లేదా బాగా హార్డ్ వర్క్ చేసినప్పుడు మనకు తలనొప్పి వస్తూ ఉంటుంది, స్ట్రైన్ అయిపోతూ ఉంటాం. ఆ స్ట్రైను, హెడేకు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మన శరీరంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం వల్ల వస్తాయి. ఆ వాహకత్వం ఎక్కువైపోవటం వల్ల వస్తాయి. అలాంటప్పుడు మనం దేవాలయానికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకోగానే, పూజారి గారి శఠగోపం పెట్టగానే ఆ తలనొప్పి తగ్గిపోతుంది, ఆ ప్రశాంతత వస్తుంది. కారణం ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ, ఆ ఏదైతే ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుందో దాన్ని శటగోపంతో ఉన్నటువంటి ఆ లోహము లాగేస్తుంది.
shatagopam తయారు చేయబడినటువంటి ఆ లోహం లాగేస్తుంది. ఎందుకంటే ఆ లోహానికి ఎలక్ట్రో కండక్టివిటీ ఉంటుంది, వాహకత్వం ఉంటుంది. దానివల్ల మన శరీరంలో ఉన్న ఎక్స్ట్రా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని, ఎక్స్ట్రా ఛార్జీని ఆ shatagopam లాగేస్తుంది. ఆ కండక్టివిటీ వల్ల అది లాగేసినప్పుడు బాడీ బ్యాలెన్స్ అవుతుంది. ఇది సైంటిఫిక్ రీజను. కాబట్టి శటగోపంలో కూడా సైంటిఫిక్ రీజన్ ఉంది. ఆ ఎక్స్ట్రా ఛార్జీని ఎలక్ట్రో కండక్టివిటీ వల్ల shatagopam లాగేయటం వల్ల శరీరం బ్యాలెన్స్ అయ్యి హెల్త్ బాగుంటుంది, మనసు వెంటనే ప్రశాంతంగా మారుతుంది. అది సైంటిఫిక్ రీజన్. కాబట్టి ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ ఉంది. భగవంతుడి అనుగ్రహం పొందటానికి మనం ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉన్నప్పుడు తలకి నూనె రాయకూడదు అంటారు. మామూలు సమయాల్లోనే తలకి నూనె రాయమని చెప్తారు. ఎవరైనా ఎప్పుడైనా సరే ఉపవాసాలు ఉండేటప్పుడు తలకి నూనె రాసుకోకూడదు, అది దోషం అని చెప్తారు. అందులో కూడా సైన్స్ ఉంది. ఆ సైన్స్ ఏంటి? నూనె అంటే అది దేనికి సంబంధించింది? శని భగవానుడికి సంబంధించింది. నువ్వుల నూనె శనికి ఇష్టం. మనం ఉపవాసం ఉన్నప్పుడు తలకి నూనె రాసుకున్నాం అనుకోండి, ఆ నూనె వల్ల చుట్టూ ఒక సర్క్యూట్ ఫామ్ అవుతుంది. అయితే ఎప్పుడైనా సరే మనం ఉపవాసం ఉన్నప్పుడు మనకి ఎనర్జీ తక్కువ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాల నుంచి కానీ నక్షత్రాల నుంచి కానీ వచ్చే వైబ్రేషన్ మన బాడీకి కావాలి. ఆకాశంలో గ్రహాలు నక్షత్రాల నుంచి వచ్చేటటువంటి ఆ ఎనర్జీ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీ లెవెల్స్ మన బాడీకి రావాలి. అవి రాకుండా తలకి నూనె రాసినప్పుడు నూనె ఒక రక్షణ వలయం క్రియేట్ చేస్తుంది. ఆకాశంలో గ్రహాలు నక్షత్రాల నుంచి వచ్చేటటువంటి వైబ్రేషన్ని తలకి నూనె రాసినప్పుడు ఆ నూనె వల్ల ఫామ్ అయ్యేటటువంటి ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఆపేస్తుంది. అప్పుడు బాడీ వీక్ అయిపోతుంది. అందుకే ఉపవాసం ఉన్నప్పుడు తలకి నూనె రాయకూడదు అంటారు. తలకి నూనె రాస్తే ఎప్పుడూ కూడా ఆకాశం నుంచి వచ్చేటటువంటి ఆ ఎనర్జీ లెవెల్స్ పూర్తిగా బాడీకి రావు. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు నూనె రాయలేదనుకోండి, మనకు కావాల్సిన ఆ ఎనర్జీ మొత్తం కూడా నేచర్ నుంచి వస్తుంది. ఆకాశంలో ప్లానెట్స్ నుంచి, స్టార్స్ నుంచి బాడీ అట్రాక్ట్ చేస్తుంది. అందుకే ఉపవాసం ఉన్నప్పుడు తలకు నూనె రాయకూడదు. అసలు ఉపవాసం ఎందుకు ఉండాలండి? కేవలం భగవంతుడి అనుగ్రహం కోసం మాత్రమే కాదు, జీర్ణకోశ వ్యవస్థను శుద్ధిపరచటానికి ఉపవాసం ఉండాలి. ఎప్పుడైనా సరే బాడీకి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. మనం ఆహారం తీసుకుంటే బాడీ డైజెస్ట్ చేసుకుంటుంది. మనం ఆహారం తీసుకోకుండా ఉన్నప్పుడు బాడీ తనని తానే ఆహారంగా తీసుకుంటుంది. అంటే బాడీ శరీరంలో ఎక్స్ట్రా ఎనర్జీని జనరేట్ చేసుకుంటుంది. బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ క్లియర్ అయిపోతాయి. బాడీ మొత్తం క్లియర్ అవటానికి, బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ క్లియర్ అవటానికి, బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగిపోవటానికి ఉపవాసం ఉండాలి. ఫాస్టింగ్ ఉండటం అంటే అది సైంటిఫిక్ రీజను. అయితే ఉపవాసం అంటే ఏంటి? భగవంతుడికి సమీపంలో ఉంటాం. భగవంతుడికి సమీపంలో ఉండి ఆహారం స్వీకరించకుండా మనం ఉన్నామంటే మన ఫ్యాట్ కరిగిపోతుంది, ఇంప్యూరిటీస్ తొలగిపోతాయి. దానివల్ల భగవంతుడి మీద ఫోకస్ ఉంటుంది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భగవంతుడి అనుగ్రహం అనేది ఆరోగ్యం ద్వారా పొందటం కోసం సైంటిఫిక్గా ఉపవాసం అనేది పాటించాలి. కాబట్టి ఉపవాసంలో సైన్స్ ఉంది. ఉపవాసం ఉన్నప్పుడు తలకి నూనె పెట్టుకోకుండా ఉండటంలో సైన్స్ ఉంది.
టెంపుల్కి వెళ్ళి shatagopam పెట్టించుకోవటంలో సైన్స్ ఉంది. మన ఆచార వ్యవహారాల్లో, సంప్రదాయాల్లో ఉన్న సైన్స్ తెలుసుకుంటూ వాటిని పాటిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా సైంటిఫిక్గా ఆచార సంప్రదాయాల్లో ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యాలు సంపూర్ణంగా తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.